లోన్ తీసుకున్న వ్యక్తి చనిపోతే ఈఎంఐ ఎవరు కట్టాలి? తప్పక తెలుసుకోండి. లోను తీసుకున్న వ్యక్తి చనిపోయాడు, మరి ఆ లోను ఎవరు కట్టాలి? ఆ భారం కుటుంబంపై పడుతుందా? అసలు బ్యాంకు ఎవరిని అడుగుతుంది? మీ ఇల్లు, కారు సేఫ్గా ఉంటాయా? ఈ విషయంలో బ్యాంక్ రూల్స్ ఏం చెబుతున్నాయి అనే విషయాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూస్ అవ్వచ్చు. అలాగే ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ని ఎంకరేజ్ చేయండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే, ఇల్లు లేదా ఇతర అవసరాల కోసం లోను తీసుకోవడం నేటి కాలంలో సర్వసాధారణం. లోను ఇచ్చే ముందు బ్యాంకులు అప్పు తీసుకునే వ్యక్తి ఆర్థిక చరిత్ర, ఆదాయం, లోను తిరిగి చెల్లించే సామర్థ్యాన్ని పూర్తిగా పరిశీలిస్తాయి. అయితే లోన్ తీసుకున్న వ్యక్తి అనుకోకుండా చనిపోతే ఆ లోను డబ్బు ఎవరు తిరిగి చెల్లించాలి? వడ్డీ భారం ఎవరిపై పడుతుంది అని ప్రశ్నలు చాలామంది కలవరపడుతుంటాయి. ఈ విషయంలో బ్యాంకు విషయాలు, రికవరీ పద్ధతులు ఏమిటో మనం తెలుసుకుందాం. లోను తిరిగి చెల్లించే బాధ్యత ఎవరిది? లోను తీసుకున్న మరణించినప్పుడు బ్యాంకు తీసుకునే చర్యలు, రుణాన్ని తిరిగి చెల్లించవలసిన బాధ్యత ఈ విధంగా ఉంటుంది. కో అప్లికెంట్ బ్యాంక్ ముందుగా కో అప్లికెంట్ను సంప్రదిస్తుంది. సాధారణంగా హోమ్ Loans, విద్యా రుణాలు దరఖాస్తుల్లో కో అప్లికెంట్ పేరు ఉంటుంది. లోన్ తీసుకున్న వ్యక్తి మరణించిన కో అప్లికెంట్ ఆ లోన్ను చెల్లించవలసి ఉంటుంది. గ్యారంటీ కో అప్లికెంట్ కూడా లోన్ తిరిగి చెల్లించకపోతే బ్యాంక్ గ్యారంటీను సంప్రదిస్తుంది. గ్యారంటర్ కూడా రుణాన్ని చెల్లించడానికి చట్టబద్ధంగా బాధ్యత వహిస్తారు. చట్టపరమైన వారసులు కో అప్లికెంట్ లేదా గ్యారంటీ లోన్ చెల్లించడానికి నిరాకరిస్తే బ్యాంకు మరణించిన వ్యక్తి యొక్క వారసులను సంప్రదిస్తుంది. ఇందులో భార్య, పిల్లలు లేదా తల్లిదండ్రులు వంటి కుటుంబ సభ్యులు ఉంటారు. బ్యాంకు వారికి రుణం తిరిగి చెల్లించమని నోటీసులు, రిమైండర్లు పంపుతుంది. బ్యాంకు ఎప్పుడు ఆస్తిని స్వాధీనం చేసుకుంటుంది? కో అప్లికెంట్, గ్యారంటర్ లేదా చట్టపరమైన వారసులు ఎవరు లోను తిరిగి చెల్లించడానికి ముందుకు రాకపోతే బ్యాంకు తుది చర్యగా మరణించిన వ్యక్తి ఆస్తిని స్వాధీనం చేసుకుని విక్రయిస్తుంది. హోమ్ Loans. హోమ్ Loans విషయంలో ఆ ఇల్లు లేదా ఫ్లాట్ తాకట్టు పెట్టుబడి ఉంటుంది. కాబట్టి బ్యాంకు నేరుగా ఆ ఆస్తిని స్వాధీనం చేసుకుని వేలంలో విక్రయించుకొని లోను వసూలు చేసుకుంటుంది. ఇంకా వెహికల్ Loans. వాహనం రుణం ఉంటే బ్యాంకు వాహనాన్ని లాక్కొని వేలం ద్వారా విక్రయిస్తుంది. పర్సనల్ లోన్. సాధారణంగా పర్సనల్ లోన్లకు పూచికత్తు ఉండదు. కాబట్టి వారసులు కట్టడానికి ఒప్పుకోకపోతే బ్యాంకులు ఏమి చేయలేవు. దాన్ని నిర్ధారక ఆస్తిగా ప్రకటించి వదిలేస్తుంది. అయితే ఆస్తులు ఉంటే వాటిని అమ్మి వసూలు చేసుకునే ప్రయత్నం చేస్తుంది. ఇక ఇన్సూరెన్స్ ఉంటే ఏం జరుగుతుంది? లోను తీసుకునేటప్పుడు లోను ఇన్సూరెన్స్ తీసుకుంటుంటే లోన్ తీసుకున్న వ్యక్తి చనిపోతే ఆ అప్పు మొత్తాన్ని ఇన్సూరెన్స్ కంపెనీయే బ్యాంకు కట్టేస్తుంది. అప్పుడు కుటుంబంపై ఒక్క రూపాయి కూడా భారం పడదు. ఇది చాలా సురక్షితమైన పద్ధతి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.